Hi friends, welcome back to our channel. ఈరోజు కార్తీక పౌర్ణమి సందర్భంగా మేమైతే శ్రీ శ్రీ కొలితాట అనే క్షేత్రానికి అయితే వచ్చామన్నమాట. ఈ గుడి పక్కనే కోనేరు ఉంటుంది చూడండి. ఇదిగోండి, గుడి అయితే పక్కనే కోనేరు, కోనేరు పక్కనే పెద్ద మర్రి చెట్టు, ముడుపుల మర్రి చెట్టు చూడండి. కోనేరు, మా మమ్మీ వెళ్తూ ఉంది కోనేరులో కాళ్ళు కడుక్కోవడానికి. అదిగోండి, ఇదైతే శివయ్య గుడి అనమాట. ఈ గుడి చాలా సంవత్సరాల నుంచిగా పూజలు అందుకుంటుంది. చూసారా, శివయ్య గుడి అనమాట ఈ పక్కది. ఇటు సైడ్ది వేరే అమ్మవారి గుడి, చంచమ్మ తల్లి. అక్కడికైతే వెళ్ళలేదు, ప్రస్తుతానికి శివయ్య గుడికి వచ్చాం. చూడండి ఫ్రెండ్స్, కార్తీక సోమవారం మరియు పౌర్ణమి అని ఎంత పెద్ద ముగ్గేసి దీపాలు పెట్టేస్తున్నారో చూడండి. నాకైతే చాలా చాలా నచ్చేసింది చూడగానే, చాలా అందంగా ఉంది. ఈ గుడి వెనకాలైతే పురాతన విగ్రహాలు ఉన్నాయి, దేవతా విగ్రహాలు చూడండి, చాలా బాగున్నాయి. ఇక్కడైతే ఒక శివలింగం ఉందన్నమాట గుడి వెనకాల. ఈ శివలింగం చూడగానే నాకు ఫస్ట్ అయితే కాళహస్తి శివలింగం లాగే అనిపించింది. మీకు ఈ శివలింగం చూసి ఏ ఏ గుడిలో అనిపించిందో కామెంట్ చేయండి. అచ్చం కాళహస్తి శివలింగం లాగే ఉంది. నాకైతే చాలా నచ్చేసాడు శివుడు. ఇక్కడ ప్లేస్ కూడా దొరకలేదు అన్నమాట జనాల్లో. కొంచెం ప్లేస్ దొరికితే అక్కడ మా మమ్మీ కార్తీక దీపం పెడుతుంది. ముగ్గేసేసి పసుపు కుంకుమ పెట్టి పిండి దీపం పెట్టి 365 ఒత్తులతో దీపం పెడుతుంది అనమాట. చూడండి, చాలా భలే ఉంటాయి అసలు కార్తీక మాసంలో శివుడి గుడులు. నాకు చాలా ఇష్టం కార్తీక మాసాల్లో శివుడి గుడికి వెళ్ళడం అంటే. ఈ గుడే కాదు, ఏ గుడికి వెళ్ళినా అది భలే ఉంటుంది. మా మమ్మీ పెట్టిన దీపం అయితే చూడండి బ్రహ్మాండంగా వెలుగుతుంది. చూడండి, అందరూ ఎంత బాగా వేసి పెట్టున్నారో. కొంతమంది సింపుల్గా వేసి ముగ్గులు పెట్టుంటే, కొంతమంది శివలింగం వేసి పెట్టారు, కొంతమంది శివుడి నామాలు వేసి పెట్టారు, కొంతమంది శంకు చక్రాలు వేసి పెట్టారు, ఇంకా రకరకాలుగా కొంతమంది ఓం సింబల్ వేసి దీపాలు పెట్టారు. అసలు చాలా నచ్చేసింది. ఇది బిల్వదళం చెట్టు అంట, గుడి వెనకాల ఉంది. ఇక్కడ దీపం పెడితే మంచిదని మా ఊరు వాళ్ళు పెడుతున్నారు. ఇది మెయిన్ గుడి, శివయ్య గుడి, నందీశ్వరుడు చూడండి. ఈ శివయ్య అయితే స్పెషల్ అనమాట. అర్ధనారీశ్వర లింగం, అర్ధనారీశ్వర రూపంలో ఉంటుంది ఈ శివలింగం అయితే. అంటే చేశారనమాట అక్కడుండే పూజారి వాళ్ళు, స్వామి. అక్కడ చూడండి, ఒక సైడ్ శివుడు, ఒక సైడ్ పార్వతమ్మ.
గుడి అయితే చాలా ప్రశాంతంగా ఉంటుంది ఫ్రెండ్స్. మీరు ఎప్పుడైనా తీరిక దొరికినప్పుడు విజిట్ చేయండి. అదిగోండి చూడండి, బాగా చూసినట్లయితే అదిగోండి మీకు కనిపిస్తుంది ఒక పక్క శివుడు, ఒక పక్క అమ్మవారు, అర్ధనారీశ్వర శివలింగం. చూసారా? ఇది ఇవాళ వీడియో. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.